Audio Jungle. Audio Jungle.
నమస్కారం, INS nine news కి స్వాగతం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తాలో వైద్య విద్యార్థిని మోమితాపై దుర్మార్గులు, సంఘ వ్యతిరేక శక్తులు పాశవికంగా అత్యాచారం చేసి క్రూరంగా హత్య చేయడాన్ని నిరసిస్తూ ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో తేజ వొకేషనల్ కళాశాల ఆధ్వర్యంలో వైద్య విద్యార్థులు పట్టణంలో ర్యాలీ చేపట్టారు. కాకతీయ విద్యా సంస్థల చైర్మన్ కూసంపూడి మధు పచ్చజెండా ఊపి ప్రారంభించిన ఈ నిరసన ర్యాలీలో నిందితులను ఉరితీయాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల director G Srinivasarao, principal Prabhakar Rao, అధ్యాపకులు Jayaraju, A Venkateswararao, D Venkateswararao, T Venkatakrishna, Gautami, శిరీషాలు పాల్గొన్నారు.
ఈ యొక్క ఫ్లెక్సీ చూస్తే అర్థమవుతూ ఉంది. అంటే ఎంతో కష్టపడి మెడిసిన్ చదవాలనేటటువంటి ఉద్దేశంతో ఎంతోమంది ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళని మరి ఆరోగ్యవంతులుగా చేయాలనేటటువంటి లక్ష్యం విధంగా చేయడం అనేది అమానుష్యం, చాలా దారుణం. ఎందుకనంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు మరి రక్షణ లేదు అని అంటే మరి ఏం చెప్పుకోవాలి? అంటే భారతదేశంలో కూడా సరైనటువంటి ఈ రాజకీయ ప్రోద్బలాలు కావచ్చు, వాళ్ళని రక్షించడాలు కావచ్చు, ఇలాంటివి జరగకుండా కఠినమైనటువంటి శిక్షలు విధిస్తే ఇలాంటివి జరగవు. కానీ ఏమైనా జరుగుతుందా? మరి ఏదైనా చట్టాలు అంటున్నారు, మరి ఢిల్లీలో జరిగినటువంటి సంఘటనకి ఇంతవరకు అది ఏమీ లేకుండా పోయింది. ఎప్పటికప్పుడే వాళ్ళని ఉరితీయటం, అప్పుడే పనిష్మెంట్ ఇచ్చినట్లయితే ఎలాంటివి జరగకుండా తగిన జాగ్రత్తలు ఉంటాయి, పిల్లవాళ్ళకి రక్షణ ఉంటుంది. కాబట్టి వెంటనే అతన్ని ఉరితీయాలని చెప్పి ఈ యొక్క తేజ కాలేజ్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి సెంట్రల్ గవర్నమెంట్ కూడా వెంటనే స్పందించి మరి దీనిపైన యాక్షన్ తీసుకోవాలని కోరుతూ ఉన్నాం.
డాక్టర్ మౌమిత గారి మీద జరిగినటువంటి దుశ్చర్యని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటివి మళ్ళీ జరగకుండా, పునరావృతం కాకుండా ఉండాలని, నిందితుల్ని ఉరితీయాలని ఖండిస్తూ.
నడిబొడ్డున ఒక తల్లిదండ్రులు ఎంతో కష్టపడి తమ కుమార్తెను వైద్య రంగంలో ప్రజాసేవకు అంకితం చేయాలని ఎంతో కష్టపడి చదివించి ఒక గొప్ప డాక్టర్ చేయాలనేటువంటి సంకల్పంతో చదివిస్తే తను కష్టపడి సీటు పొందుకొని మరి ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఈ రకంగా కొంతమంది ఆకతాయిలు నిర్దాక్షిణ్యంగా నిజంగా క్రూర మృగాల వలె పైశాచికంగా తనపై దాడి చేసి మరి అఘాయిత్యం చేసి అలా చంపేయటాన్ని బట్టి భారతదేశం ఏ స్థాయికి వెళ్తుందో మాకైతే అర్థం కావటం లేదు. కాబట్టి ప్రజలను కాపాడాల్సినటువంటి డాక్టర్లని ఇలా చంపేసుకుంటూ పోతే దేశం ఏ స్థితికి వస్తుందో ప్రజలు గమనించాలి. వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆ నిందితులను పట్టుకొని ఉరిదీయటం ద్వారా మమతకి మమతకి అలాగే వారి తల్లిదండ్రులకు న్యాయం చేసిన వారు అవుతారని దీనిని మేమందరం మరి తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం. Thank you.
కాపాడదాం, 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 రక్షిద్దాం, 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 రక్షిద్దాం. వెంటనే, వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే.